రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడి దాదాపు సంవత్సరం వస్తుంది. ఈ సంవత్సరం సంబంధించి డిసెంబర్ ఫస్ట్ నుంచి ఏడు తారీఖు వరకు, డిసెంబర్ ఏడు తారీఖు వరకు ప్రజా వారోత్సవాలు, ప్రజా ఉత్సవాలు అనుకుంటా కూడా చాలా పెద్ద ఎత్తున ప్రోగ్రామ్ అయితే చేస్తుంది. మనతో పాటు కొంతమంది నిరుద్యోగులు ఉన్నారు. సో నిరుద్యోగుల అంశానికి సంబంధించి నిరుద్యోగులకు వాళ్ళకి ఏమేమి హామీలు ఇచ్చారో, వాళ్ళకి ఏమేమి అమలయ్యాయని కూడా వాళ్ళని అడిగి తెలుసుకుందాం. బ్రదర్, ఏంది మీది నిరుద్యోగులకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ అయితే చాలా పెద్ద ఎత్తున మేనిఫెస్టోలో పెట్టింది, అవన్నీ జరిగినాయా మీకు?
మేనిఫెస్టోలో పెట్టిన అయితే ఏం జరగలేదన్న. వాళ్ళు జాబ్ క్యాలెండర్ ఒకసారి పెట్టారు, ఆ జాబ్ క్యాలెండర్ వెనక్కి తీసుకున్నారు. రెండో జాబ్ క్యాలెండర్ పెట్టారు, రెండో జాబ్ క్యాలెండర్ కూడా వెనక్కి తీసుకున్నారు. అయితే ఇక్కడ విషయం ఏంటంటే, ఇప్పుడు ఎన్నికల అప్పుడు ఏదైతే అప్పటికి ఎనిమిది వేల నోటిఫికేషన్ ఎనభై వేల నోటిఫికేషన్స్ ఉన్నాయో అప్పటికి ఎన్నికల అప్పటికి ఇవన్నీ కూడా ఆగిపోయి ఉన్నాయి. పేపర్ లీకేజీల వల్ల అప్పటికి ఎలక్షన్ కోడ్ రావడం వాటి వల్ల ఆగిపోయినాయి. ఆగిపోయిన వాటిని వాళ్ళు ఇంకా అట్లనే చేస్తున్నారు. అవి చేసే క్రమంలో ఉన్నటువంటి రిక్రూట్మెంట్ని నింపిర్రు వాళ్ళు. నిన్నగాక మొన్న పబ్లిక్ సర్వీస్ కమిషన్ వారి ద్వారా నింపినటువంటి వివిధ వాటి ద్వారా నింపినటువంటి నోటిఫికేషన్స్ ఎన్ని అనేటటువంటి వాళ్ళు అందరికీ చెప్తున్నారు. అటువంటిది ఏంటంటే యాభై మూడు వేలు ఉద్యోగాలు మేము నింపినామని బహిరంగంగా వీళ్ళందరికీ పబ్లిక్ ప్రెస్ మీట్లలో అన్నిటిలలో అడ్వర్టైజ్మెంట్లు కూడా చేసుకుంటున్నటువంటిది అన్నీ చూస్తున్నాం మనం. వాటికి సంబంధించినటువంటి ఇవన్నీ కూడా మేము తీసినాం. అది ఇప్పుడు మీకు ఒక్క నిమిషంలో మీకు అన్నీ చూపిస్తాము. వాళ్ళు చేస్తున్నటువంటి తప్పిదాలు ఎంత ఘోరంగా ఉన్నాయి అనేటటువంటిది. వాళ్ళు చేస్తున్నటువంటి తప్పిదాలు అన్నీ ఇన్ని కాదు, ఇయ్యనటువంటి ఉద్యోగాలను మేమే ఇచ్చుకున్నాం అని చెప్పుకోవడం అనేటటువంటిది చాలా దుర్మార్గమైనటువంటి విషయము. ఆ విషయానికి మేము ఆధారాలతో సహా పెట్టినాం. ఆధారాలు లేకుండా చెప్తే ఎట్లుంటుందంటే వీళ్ళు అంతా మమ్మల్ని తప్పుదోవ పట్టించేటట్టు సమాజంలో చేసేటట్టు. ఇది అసలు విషయం. ఇగో ఇది వాళ్ళు ఇచ్చుకున్నటువంటిది. ఇది ఇది జూమ్ చేయండి, మీకు తెలుస్తుంది. ఇది ఇది ఈ విషయం. ఈ ఈ ఉద్యోగాలు అనేటువంటి ఎనభై మూడు యాభై మూడు వేలు ఉద్యోగాలు ఇచ్చినామని చెప్పారు. ఈ యాభై మూడు వేల ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఆధారాలు పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా నింపినటువంటి ఉద్యోగాలు మూడు వేల మూడు వందల తొంభై మూడు ఉద్యోగాలు అని చెప్పారు. ఇవి వాళ్ళు చెప్పినటువంటి ఉద్యోగాలు. వీటికి చూడండి, ఫస్ట్ దాంట్లో దాంట్లో చెప్పింది ఐదు మూడు వేల మూడు వందల తొంభై మూడు అయితే ఐదు వందల ఎనభై ఒకటి ఇక్కడ ఒక సంఖ్య ఇటు తప్పుపడ్డది. వీటికి దాదాపుగా అంటే నాలుగు వేల చిల్లర. ఇది గత నోటిఫికేషన్స్, ఇది నోటిఫికేషన్ నెంబరు.
అంటే మా ప్రభుత్వం వచ్చిన వెంటనే దాదాపు అరవై వేలు డెబ్బై వేలు ఉద్యోగాలు ఇచ్చినామని చెప్తున్నారు. వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టినారు, చెప్పారు. వచ్చిన సంవత్సరంలోనే రెండు లక్షల ఉద్యోగాలు ఉన్నారు. రెండు లక్షలు దాదాపు యాభై మూడు ఆల్రెడీ ఇచ్చేసిన అని చెప్తున్నారు. ఎట్లా?
ఈ యాభై మూడు వేల ఉద్యోగాలు అనేటటువంటిది ఇప్పుడు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. రెండు లక్షల ఉద్యోగాలకు సంబంధించి రెండు లక్షలు చెప్పాలి కదా, వాళ్ళే యాభై వేల యాభై మూడు వేలు అంటే ఇంకా ఎంత, ఒక లక్ష అరవై మూడు వేల ఉద్యోగాలు.
యాభై మూడు వేల ఉద్యోగాలకు ఒక లక్ష నలభై ఏడు వేల ఉద్యోగాలను మిస్ చేసిర్రు. ఒక లక్ష నలభై ఏడు వేల ఉద్యోగాలు ఎడిపోయినట్టు, ఒక లక్ష నలభై ఏడు వేల ఉద్యోగాలు ఎక్కడ పోయినాయి? వీళ్ళు చెప్పాల్సిన బాధ్యత ఉంది. అసలు ఈ యాభై వేల యాభై మూడు వేల ఉద్యోగాల గురించి చర్చ కాదు. ఒక్క లక్ష నలభై ఏడు వేల ఉద్యోగాలు ఎడిపోయినా పక్కా తేల్చినాక యాభై వేల ఉద్యోగాల గురించి వచ్చినప్పుడు యాభై మూడు వేల ఉద్యోగాలలో అసలు గత ప్రభుత్వం ఇచ్చింది ఏంది, ఈ ప్రభుత్వం ఇచ్చింది ఏంది అనే దాని గురించి చర్చకు రావాలి. అప్పుడు చర్చకు వచ్చినప్పుడు ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఉద్యోగాల నోటిఫికేషన్లు లేవు. దీని గురించి
అంటే ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క నోటిఫికేషన్ కూడా లేదా? ఇప్పుడు ఇప్పుడు వీళ్ళు చెప్తున్న యాభై మూడు ఉద్యోగాలు యాభై మూడు వేల ఉద్యోగాలు ఎవరు ఇచ్చినట్టు మరి? అంటే ఏ నోటిఫికేషన్ వచ్చినట్టు?
వీళ్ళు ఇచ్చినటువంటి యాభై వే యాభై మూడు వేల ఉద్యోగాలు ఇచ్చిన ఉన్న దాంట్లో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఇచ్చినటువంటిది వీళ్ళు చెప్పుకున్నటువంటి యాభై మూడు వేలలో ఒక్కటి కూడా లేవు, ఒక్కటి కూడా లేవు. ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన నోటిఫికేషన్లకు రిక్రూట్మెంట్లు ఇంకా కాలేదు. వాళ్ళు ఇచ్చిన నోటిఫికేషన్లు ఇవి అన్నమాట. ఇవి వాళ్ళు ఇచ్చిన నోటిఫికేషన్స్, ఇవి ఇవి వాళ్ళు ఇచ్చినటువంటి నోటిఫికేషన్లకు ఉన్నటువంటివి. ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటు దీంట్లో ఇచ్చినటువంటివి ఇది మనకి టీచర్స్లలో ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై మూడు పోస్టులు అదనంగా ఇచ్చారు. గత ప్రభుత్వం ఇచ్చినటువంటి ఐదు వేల ఎనభై తొమ్మిది ఉద్యోగాల డిఎస్సి నోటిఫికేషన్ క్యాన్సిల్ చేసిర్రు. ఈ యాభై మూడు వేలలో ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై మూడు వేల ఉద్యోగాలు మాత్రమే నింపినటువంటివి. ఇది ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ద్వారా. ఇక నింపినట్టు ఇంకా ఇచ్చినటువంటిది ఏదైతే గ్రూప్ వన్ ఉందో అరవై వేలు అరవై ఉద్యోగాలు అరవై ఉద్యోగాలకు ఇంకా రిక్రూట్మెంట్ కాలేదు. ఇంకా ఉన్నటువంటి ఉద్యోగాలు వాళ్ళు ఇచ్చినటువంటి ఉద్యోగాలు హెల్త్ డిపార్ట్మెంట్లు ఉన్నాయి. నోటిఫికేషన్ నెంబరు, డేటు అన్నిటితో వేకెన్సీస్తో సహా ఉన్నాయి. ఇవి వాళ్ళు ఇచ్చినటువంటివి హెల్త్ డిపార్ట్మెంట్లో. హెల్త్ డిపార్ట్మెంట్లో ఇచ్చినటువంటివి ఐదు వేల రెండు వందల పదమూడు ఉద్యోగాలు. ఎనభై మూ యాభై మూడు వేల ఉద్యోగాలలో ఐదు వేలు అంటే ఆరు వేలు తీసేస్తే ఎంత, నలభై ఏడు వేల ఉద్యోగాలు వీళ్ళు గత ప్రభుత్వం ఇచ్చినటువంటివి. గత ప్రభుత్వం ఇచ్చినటువంటి అన్నిటికీ అన్నిటికీ ఆధారాలు ఇవి అన్నమాట. ప్రతిదీ అన్నిటికీ ఆధారాలు వాళ్ళు ఇచ్చినటువంటి
అంటే వాళ్ళు చెప్తున్నారు కూడా అదే, గత ప్రభుత్వం ఇయ్యలేక చాలా కోర్టు పెండింగ్స్ ఉన్నాయి, అవన్నీ మేము క్లియర్ చేసినాం, మేము ఇచ్చినాం, ఇది మా ఖాతాలోనే వేసుకుంటామని చెప్పి చాలా బాగా చెప్తారు కదా.
దానికి దానికి కూడా సహేతుకంగా ఆన్సర్ చెప్తాం. ఎందుకంటే కొన్ని జరిగినాయి తప్పిదాలు జరిగినాయి. ఆ ప్రభుత్వంలో జరిగిన తప్పిదాలను ఆ ప్రభుత్వానికి ఆపాదించాలి, ఈ ప్రభుత్వంలో జరిగిన తప్పిదాలను ఈ ప్రభుత్వానికి ఆపాదించాలి. అది ఎవరిని మేర్మాని అనేది ఏం లేదు. అయితే గత ప్రభుత్వంలో జరిగినటువంటి తప్పిదాలు ఏంటంటే రిజర్వేషన్ల దగ్గరనే జరిగినాయి తప్పిదాలు. అంటే నోటిఫికేషన్లు ఇచ్చినప్పుడు ఎట్లా, ఒకటి రిజర్వేషన్స్ అనేటటువంటివి వర్టికల్ హారిజంటల్ ఉంటాయి. ఈ వర్టికల్ రిజర్వేషన్స్ అనేవి సామాజిక రిజర్వేషన్లు, ఎస్సీ ఎస్టీ బీసీ ఈ రిజర్వేషన్స్ అనేవి వర్టికల్ రిజర్వేషన్స్. హారిజాంటల్ రిజర్వేషన్స్ అనేది మహిళలకు ఇచ్చేటటువంటి ఫిజికల్ హ్యాండిక్యాప్డ్కి ఇచ్చేటటువంటి రిజర్వేషన్స్ ఉంటాయి. ఈ రిజర్వేషన్స్ ఏమైపోయినాయి, వర్టికల్గా ఉండవలసినటువంటి రిజర్వేషన్ వర్టికల్గా ఉంచిర్రు, హారిజాంటల్గా ఉండవలసిన రిజర్వేషన్లను కూడా వర్టికల్గా తీసుకొచ్చారు. ఈ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఉమెన్ అనేటువంటి ఆ విధంగా తీసుకురావడం వల్ల సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ అన్నీ కూడా ఏదైనా వర్టికల్గానే నింపొద్దు, వాటిని హారిజంటల్గానే హారిజంటల్గానే ఉంచాలనేటువంటి అన్ని జడ్జిమెంట్లు చెప్తున్నాయి. ఇప్పటికున్నటువంటి విధానాలు కూడా అన్నీ కూడా అదే. ఎందుకంటే ఇప్పటికున్న వర్టికల్ రిజర్వేషన్ వల్లనే చాలామంది జనరల్ పోస్టులు తగ్గుతున్నాయి అంటున్నారు. అవి సామాజికంగా వివక్షను ఎదుర్కొన్నటువంటి వాళ్ళు కాబట్టి అది. ఈ వర్టికల్ రిజర్వేషన్ ఎట్లా వస్తుందంటే, ఈ హారిజంటల్ రిజర్వేషన్, ఉమెన్ రిజర్వేషన్ ఉంది. అన్ని వర్గాలలో ఉమెన్ ఉంటారు, దళితులలో ఉంటారు, బీసీలలో ఉంటారు, ఓసీలలో ఉంటారు, అందరూ ఉంటారు. వీళ్ళకి ఆల్రెడీ వీళ్ళ కమ్యూనిటీలలో ఈ వర్టికల్ రిజర్వేషన్ వస్తుంది కాబట్టి ఉమెన్కు ఇంకా ఏదైతే మిగతా ఓపెన్లో ఉన్నటువంటి మహిళలు ఉంటారో వాళ్ళకి హారిజంటల్ ఉంటుంది. వీళ్ళకి వర్టికల్ హారిజంటల్ రెండు వర్తిస్తుంది కింది కులాలలో ఉన్నటువంటి ఎస్సీ బీసీలలో ఉన్నటువంటి వాళ్ళకు. కాబట్టి ఓవరాల్గా ఏంటంటే ఈ రిజర్వేషన్స్ను హారిజంటల్గా నింపాలనేటువంటి ఒక సుప్రీంకోర్టు నిబంధన అయినా రాజ్యాంగం చెప్పేటటువంటిదైనా అది. ఆ విధంగా నువ్వు ఉమెన్స్ను కూడా వర్టికల్ నింపినావు అనుకో, ఇక నీకు వచ్చేటటువంటి పోస్టులు చాలా చాలా తక్కువ ఉంటాయి అన్నమాట. సో అందువల్ల దాన్ని ఏదైతే వర్టికల్ ఉందో ఆ వర్టికల్ దాన్ని హారిజంటల్ చేయమన్నారు. హారిజంటల్ చేయడంలో వీళ్ళు సబలీకృతమైన దానివల్ల నోటిఫికేషన్ ముందు పోయినాయి. మరి ఇదే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ రిజర్వేషన్స్ ఏదైతే ఉందో అది వర్టికల్గా ఉండొద్దు, అది హారిజంటల్గా ఉండాలి. దా
ఓవరాల్గా ఓవరాల్గా మీరు ఏరు కోరి తెచ్చుకున్నారు, మీరు బస్సు యాత్ర చేసారు, మీరు కోరి తెచ్చుకున్న ప్రభుత్వం, వీళ్ళు చెప్పే ఉద్యోగాలు మీరు అంటే మీకు మ్యాచ్ అవుతున్నాయా లేకపోతే మీరు హ్యాపీగా ఉన్నారా? ఓ పక్కన ప్రజా ఉత్సవాలు కూడా జరుగుతుంది, మొత్తం ప్రజాపాలన ఉత్సవాలు కూడా ప్రభుత్వం పెద్ద ఎత్తున ప్రోగ్రామ్ చేస్తుంది. అంటే మీరు హ్యాపీగా ఉన్నారా? నిరుద్యోగ ప్రభుత్వం అని చెప్పుకొని మీ పేరు మీద చెప్పుకొని వచ్చిన ప్రభుత్వం.
నిరుద్యోగ ప్రభుత్వంలో హ్యాపీగా లేము, అసలు అస్సలు హ్యాపీగా లేము. ఎందుకంటే ఇప్పుడు గిందాకనే మధ్యలో ఆపినాం కదా, ఏదైతే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఉందో అది చేయలేదు. అది చేయకపోవడం వల్ల ఇలా కరెక్ట్గా కొట్లాడితే ఇప్పుడు మేము చేస్తే ఏంటంటే అన్నీ ఇలా చేసిర్రు అంటారు. గ్రూప్ టూలో ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వర్టికలే ఇచ్చారు, గ్రూప్ త్రీలో వర్టికలే ఉంది, గ్రూప్ వన్లో వర్టికలే ఉంది. గతంలో ఇచ్చినటువంటి నోటిఫికేషన్లలో అన్నీ వర్టికల్గా ఉన్నాయి. అది ప్రాబ్లమే కదా, మరి అది సాల్వ్ చేయకుండా వచ్చిర్రు. మరి దాని గురించి అడిగితే వేరే వాళ్ళు నోటిఫికేషన్లు ఆపుతారు అన్నారు. దాని గురించి ఆపిన వాళ్ళు దాన్ని ఎందుకు చేయలేదు? ఆ రోజు కోర్టు కేసులలో ఉన్నాయి, మీరు చేయలేదు మేము చేసినాం అన్నారు. మరి జేఎల్ ఎగ్జామ్లో రాంగ్ క్వశ్చన్స్ తోటి అసలు క్వశ్చన్ లేకుండా ఆన్సర్లు ఇచ్చినట్టుతోటి ఉండి మీరు కేసులు వేపించి రాగానే మరి మీరు ఆ కేసులు విత్డ్రా చేసుకొని చేసిర్రు. మీరు చేసిన న్యాయమైంది? ఇదే గ్రూప్ ఫోర్లో కూడా మీరు చేసిన న్యాయమైంది? ఇది కూడా తప్పే కదా. ఈ తప్పుదాల వల్ల ఖచ్చితంగా మీరు హండ్రెడ్ పర్సెంట్ మీరు న్యాయం చేయకుండా చేసినటువంటిది, మీరు న్యాయం చేయకుండా చేసినటువంటిది ఇది హండ్రెడ్ పర్సెంట్. మీరు ఆ రోజు ప్రభుత్వం పైన ఖచ్చితంగా మాకు వ్యతిరేకత ఉంది, group two, group three, group one పెట్టలేదని ఇంకా మిగతా అన్నిటిని కలిపేసి మీరు ఆ విధంగా చేశారు. కాబట్టి మీరు చేయకుండా ఈరోజు తీసుకొచ్చినటువంటి వాళ్ళు మీరు ఏ విధంగా న్యాయవంతులు అవుతారు? మీరు ఏ విధంగా నిరుద్యోగులకు న్యాయం చేసిన వాళ్ళు అవుతారు? ఏ విధంగా మీరు ఆ ప్రభుత్వాన్ని లో నిలదీసినటువంటి అంశాలను ఈరోజు నెరవేర్చిన వాళ్ళు అవుతారు? ఈరోజు ఆ ప్రభుత్వం చేయని అసమర్థతను ఈరోజు మేము కంప్లీట్ చేసి నోటిఫికేషన్ ఇచ్చారని చెప్తారు. ఒక్క ఉమెన్ వర్టికల్ రిజర్వేషన్ను హారిజంటల్గా మార్చే మీరు చేసిర్రా?
గతంలో జరిగిన తప్పిదాలన్నిటినీ ఈరోజు మీ ప్రభుత్వం ఉంటే ఈ నోటిఫికేషన్ మీరు ఇయ్యనిచ్చేటోళ్ళ? ఇదే కొంతమంది పెద్దలు అంటున్నారు, ఒకవేళ మా ప్రభుత్వం రాకుండా మళ్ళీ మేము ఎట్ట చేయాలో చూస్తాం, ఈ రోజు చేసినట్టు చేస్తున్నారు మేము చేయలేము అంటున్నారు. ఇదే మీ ప్రభుత్వం వస్తే మీరు ఇయ్యనిచ్చేటోళ్ళ చెప్పురి మీరు? మరి అదే అంటే వాళ్ళు ఇయ్యనియట్లేరంటే మరి మీరు కూడా అట్లా ఆపిన వాళ్ళ అనుకోవాలన్నా లేదా? నిరుద్యోగులు ఖచ్చితంగా బరాబర్ చెప్తున్నాం, ఆ చేసిన తప్పిదాలను మీరు సరిదిద్దకుండా మీ అకౌంట్లో వేసుకోవాలని ఇచ్చారు. నోటిఫికేషన్లు మీరు ఇవ్వలేదు, ఆ తప్పులను సరిదిద్దలే కాబట్టి ఈ నోటిఫికేషన్ క్లెయిమ్ చేసుకునేటటువంటి నైతిక హక్కు మీకు లేదు. ముమ్మాటిగా ఈ యాభై వేల ఉద్యోగ యాభై మూడు వేల ఉద్యోగాలలో నలభై వేల నలభై ఏడు వేల ఉద్యోగాలతోటి నిరుద్యోగులు మోసం చేసినట్టు. ఇదే గ్రూప్ ఫోర్లో ఉన్నటువంటి ఈ నోటిఫికేషన్ మీద బల్మూర్ వెంకట్ గారు వేసినటువంటి కేసును ఏమని చెప్పినటువంటి కేసును ఎందుకు వెనకకు తీసుకున్నారు? ఇది బాజాబ్తా చేయాలి, చెప్పాలి. ఈ విధంగా తప్పిదాలతోటి ఉన్నటువంటి నోటిఫికేషన్లకు అన్నిటినీ ఆ రోజు బీఆర్ఎస్ తప్పు చేసిందని నిరుద్యోగులను ఉసిగొల్పి ఈరోజు మీరు వచ్చి ఇచ్చి మేమేమో చేసినామనేటటువంటిది బల్మూర్ వెంకట్ గారు చెప్తున్నారు. బాజాబ్తా ఉస్మానియా యూనివర్సిటీలో ప్రెస్ మీట్ చెప్ పెట్టి చెప్తున్నారు. వాళ్ళు నోటిఫికేషన్లు ఇవ్వగానే కాదు, ఉద్యోగాలు నిరుద్యోగులకు పట్టాలు ఇచ్చినప్పుడే ఒక నిరుద్యోగినికి ఉద్యోగం ఇచ్చినట్టు అని బల్లా గుద్ది చెప్తున్నాడు. మేము బల్లా గుద్ది చెప్తున్నాం, బల్మూర్ వెంకట్ గారు మీరు ఏదైతే ఒక స్టేట్మెంట్ ఇచ్చారో ఆ స్టేట్మెంట్కు నేను నీకు ఒక కౌంటర్ ఇస్తున్నా, నీకు దమ్ము ధైర్యం ఉంటే ఇక్కడికి రా. నువ్వు ఏదైతే ఇవాళ ఆ ప్రభుత్వాన్ని నిలదీస్తున్నావో ఆ ప్రభుత్వాన్ని నిలదీసినటువంటి వాళ్ళం, అదే స్టేట్మెంట్ కట్టుబడి ఉన్నటువంటి వాళ్ళం. నువ్వు కట్టుబడలేదు, నువ్వు ఆ రోజు చెప్పి కేసులు పెట్టి ఇచ్చినటువంటి కేసులు వెనక్కి తీసుకొని అదే తప్పిదాలతోటి ఉద్యోగాలు ఇప్పించినవి నువ్వు మాట తప్పినావు, నిరుద్యోగాలను ముమ్మాటికి నువ్వు మోసం చేసినవి. అదే కాకుండా ఇచ్చినటువంటి నోటిఫికేషన్లను అట్టనే సాగిచ్చి ఇచ్చినావు కాబట్టి ఈ నోటిఫికేషన్లకు కూడా మీకు ఎలాంటి క్లెయిమ్ చేసుకునే నైతిక హక్కు లేదు. వీటిని క్లెయిమ్ చేసుకున్నావు అంటే నిరుద్యోగులను మోసం చేసినట్టే, తప్పుల తడకగా ఉన్నటువంటి నోటిఫికేషన్లు ఇచ్చినావు కాబట్టి మేము ఫైనల్గా చెప్పదలుచుకునేది ఏంటంటే తప్పుల తడకలుగా ఉన్నటువంటి నోటిఫికేషన్లతోటి ఉన్నాయని మమ్మల్ని బస్సు యాత్ర చేయించుకొని బస్సు యాత్రలో తోటి గెలిచి వచ్చి అదే తప్పుల తడకలతో ఉన్నటువంటి నోటిఫికేషన్స్ ఇచ్చి నిరుద్యోగుల నోట్ల మట్టు కొట్టిర్రు. ఇదే మీరు కనుక ఉంటే ఈ నోటిఫికేషన్లను ఇంకా ఉన్నాటిని కూడా ముందుకు సాగనీయకపోదురు. ఈరోజు ఏదో మేము ఇచ్చినామని చెప్పుకుంటున్నారు, ఇది నిరుద్యోగులను మోసం చేసినటువంటి ప్రభుత్వం. ఇక మీరు ఏదైతే ఉన్నదో ఈ గత ప్రభుత్వం ఇచ్చినాయి రెండు లక్షల ఉద్యోగాల ముచ్చట ఎక్కడ పోయింది? నువ్వు ఇచ్చినటువంటి జాబ్ క్యాలెండర్లు ఉన్న రెండు లక్షల ఉద్యోగాలు ఎడిపోయినాయి? ఆ రెండు లక్షల ఉద్యోగాలకు నువ్వు ఇచ్చిన నోటిఫికేషను హెల్త్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో ఇది డిఎస్సిలో మెగా డిఎస్సి ఇరవై మూడు వేలు అని చెప్పి ఆరు వేలు వేసినావు, పదిహేడు వేలు ఉద్యోగాలు ఎడిపోయినాయి. తర్వాత నువ్వు హెల్త్ డిపార్ట్మెంట్లో ఐదు వేల రెండు వందల పదమూడు ఉద్యోగాలు ఇచ్చినావు. ఈ ఉద్యోగాలు తప్ప ఇంకా నువ్వు మిగతా ఉద్యోగాలు అన్ని కలిపి పదివేలు అనుకుందాం, ఇంకా లక్ష తొంభై వేలు ఉద్యోగాలు ఎక్కడ పోయినాయి అది చెప్పండి. ఉత్సవాలకు వచ్చే ముందే రెండు లక్షల ఉద్యోగాలు అన్నారు, రెండు లక్షల ఉద్యోగాల ముచ్చట ఎడిపోయినాయి.
యాభై వేల ఉద్యోగాలలో తప్పుల తడకలను చర్చించాలి, నువ్వు రెండు లక్షల ఉద్యోగాల ముచ్చట చర్చించాలి. ఈ రెండింటిని సపరేట్ సపరేట్గా చూడాల్సిందే తప్పితే కేవలం యాభై వేల ఉద్యోగాల కన్నా చర్చను సరిపోద్దని మేము సూటిగా చెప్తున్నాం. కాంగ్ కాంగ్రెస్ను నిలదీసేటటువంటి బీజేపీ నాయకులైనా బీఆర్ఎస్ నాయకులైనా ఫస్ట్ మీరు చేయాల్సింది ఏంటంటే రెండు లక్షల ఉద్యోగాలను అడగండి. దాని తర్వాత ఆ రెండు లక్షల ఉద్యోగాలు ఎటుపోయినా యాభై వేల ఉద్యోగాల కాడికి వచ్చి ఇప్పుడు ఇచ్చిన యాభై మూడు వేల ఉద్యోగాల కాడికి వచ్చి ఇలా జరిగినాయి తప్పిదాలు ఏంటిది, నోటిఫికేషన్లు ఎందుకు ఆగినాయి, అప్పుడు వేసినటువంటి కేసులన్నీ మీరు నిర్వ అన్నిటిని కూడా కోర్టు క్లియరెన్స్ ఇచ్చిందా లేదా అని ఇట్లా చర్చకు వచ్చి నిరుద్యోగులకు మీరు అండగా ఉంటారా లేదా అనేటటువంటి ప్రతిపక్షాలు తెలియజేయాలి. ఏదో వచ్చినాం, ముమ్మాటికి వచ్చినాం, పోయినాం, ఓట్ బ్యాంక్ రాజకీయాలు చేస్తాం, మేము ఈడొచ్చి ధర్నాలు చేస్తాం, రాస్తారోకులు చేస్తాం, ఏదో రెండు మూడు విషయాలు చేస్తాం అని పోతే మాత్రం నిరుద్యోగులు ఏ ప్రతిపక్షాన్ని కూడా నమ్మేటటువంటి పరిస్థితులు ఉండవు.
తీసుకొచ్చారు అంటే జీవో నెంబర్ ఫిఫ్టీ ఫైవ్ ప్లేస్లో జీవో నెంబర్ ట్వంటీ నైన్ తీసుకొచ్చినాం, అందరికీ బడుగు బలహీన వర్గాలు అందరికీ మేము న్యాయం చేసినామని చెప్తున్నారు కదా.
మరి న్యాయం చేస్తున్నామని చెప్పినప్పుడు మరి గతంలో ఆ న్యాయం చేస్తున్నాం అని చెప్పినటువంటి జీవోలు ఎందుకు దాచుకున్నారో కూడా చెప్పాలి వాళ్ళంతే. జీవోని ఎందుకు దాస్తున్నారో చెప్పాలి, జీవోని ఎందుకు దాసిర్రు అనేది కూడా చెప్పాలి.
ఓకే, మనతో పాటు ఇంకొంతమంది నిరుద్యోగులు ఉన్నారు. బ్రదర్ చెప్పండి, ఏంది రాహుల్ గాంధీని కూడా తీసుకొస్తారట, ఓయూలో పెద్ద మీటింగ్ పెట్టి సక్సెస్ కృతజ్ఞత నిరు నిరుద్యోగ కృతజ్ఞత సభ కూడా పెడతా అంటారు, మీరు పోతారా మరి?
ఇప్పుడు వాళ్ళు మేము రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేశామని చెప్తున్నారు. ఆ రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తే మేమే పిలుస్తాం కదా రాహుల్ గాంధీని, మేమే పిలిపించి స్వాగతం పలుకుతాం కదా. ఎన్ని ఉత్తమ మాటలు ఇవన్నీ. వాళ్ళకి చేతగాక వచ్చిన ఉద్యోగాలు ఐదు వేలు ఇచ్చి మేము ఏదో చేసినామని చెప్పి సంబరాలు చేసుకునే వాళ్ళు. వీళ్ళు కూడా ఓయూలో చేసే వాళ్ళు కూడా నిజమే నిరుద్యోగులు కారు. ఎందుకంటే పదవి కోసము ఎమ్మెల్సీ కోసం కొంతమంది చేస్తున్నారు అక్కడ. ఆ విషయం వీళ్ళకి అర్థం కాక మేమేదో పొడిచి ఎంత చేసినామని చెప్పి అనుకుంటారు. కానీ ఐదు వేల ఉద్యోగాల కంటే ఎక్కువ ఉద్యోగాలు ఇస్తే ఇక మేము ఇక్కడ నుంచి మాట్లాడం కదా. అదే చెప్తాను రేవంత్ రెడ్డి గారిని, మీరు అక్కడ సభలు పెట్టండి కానీ కాంగ్రెస్
చెప్తున్నారు ఎన్ఎస్ఏ వాళ్ళు చెప్తున్నారు, మానవతారాయ్ చెప్తుండ్రు, మొత్తం రాహుల్ గాంధీని తీసుకొస్తాం చాలా పెద్ద ఎత్తున, ఎందుకంటే నిరుద్యోగులకు సంబంధించిన అంశాలన్నీ మేము పూర్తి చేసినాం, మా నిరుద్యోగ ప్రభుత్వం గత ప్రభుత్వం మొత్తం నిరుద్యోగులు నిండా ముంచింది, సో మాది ఖచ్చితంగా నిరుద్యోగుల వలన మా ప్రభుత్వం ఏర్పడింది, ఖచ్చితంగా వాళ్ళకి న్యాయం చేసినాం, సంబరాలు చేసుకునే హక్కు కూడా మాకుందని వాళ్ళు అంటున్నారు.
అదే మానవతరాయ్ గారిని ఎన్ఎస్ఏ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా చెప్తున్నాను, మీరు నిజంగా సరే ఐదు వేలు పక్కన పెట్టు, కనీసం పదివేల ఉద్యోగాలు వీళ్ళు ఇచ్చి ఉంటే మేమే పిలుస్తూ ఉంటున్నాం కదా. మా దగ్గరకు వచ్చిన రాహుల్ గాంధీ కాంప్రమైజ్ కాదు అంటే వాళ్ళు వాళ్ళు చెప్పిన దానికి రెండు లక్షలు అంటారు కదా, రెండు లక్షల ఉద్యోగాలు కాదు, కనీసం వాళ్ళు పదివేలు ఉద్యోగాలు ఇచ్చినా కూడా రాహుల్ గాంధీ గారిని మేమే పిలిపించి స్వాగతిస్తాం.
రెండు లక్షలకు పదివేలు కాంప్రమైజ్.
ఎందుకంటే రాహుల్ గాంధీ ఓయూకి వెళ్ళి ఏం చేయలేదు కదా, అక్కడ కూర్చొని మాట్లాడారా? ఎక్కడ మాట్లాడారు రాహుల్ గాంధీ? చిక్కడపల్లి లైబ్రరీలో మాట్లాడారు. మీరు ఎక్కడైతే మాకు ఓట్ల కోసం వచ్చారో అక్కడే సభ పెట్టుకోండి, కానీ మాకు ఇక్కడ పెడితే మాకు ఇబ్బంది కలుగుతుందని చెప్పేసి మీరు మీకు ఎవరైతే మీకు పదవులు కావాలని చెప్పేసి కొంతమంది నాయకులు కలిసి మీరు ఓయూలో కృతజ్ఞత సభ పెట్టుకున్నారు. ఆ సభ మమ్మల్ని పిలవండి, మేము వస్తాం.
మా దగ్గర కూడా ఆధారాలు ఉన్నాయి కదా.
అంటే రాహుల్ గాంధీతో ఇక్కడ ఓయూలో అంటే అశోక్ నగర్లో సభ పెట్టే దమ్ము లేదంటారా కాంగ్రెస్ పార్టీకి?
లేదు లేదు, అసలు కాంగ్రెస్ పార్టీకి ఛాన్సే లేదు. ఇంకోటి బ్రదర్, ఉన్న వాస్తవం చెప్తున్నా, గవర్నమెంట్కి నిరుద్యోగుల పట్ల ఏమైనా ఆసక్తి లేదు. ఎందుకంటే ఎన్నిసార్లు కొట్లాడుతున్నాం కదా, కనీసం రేవంత్ రెడ్డి గారు కానీ లేకపోతే పీసీసీ అధ్యక్షుడు కానీ ఒక్కసారి కూడా మాతో మాట్లాడే ప్రయత్నం చేయలేదు. కాబట్టి నిరుద్యోగుల మీద కాంగ్రెస్ పార్టీకి ఏ మాత్రం సొయ్యి లేదు.
ఉన్నాడుగా ప్రభుత్వానికి మీకు ఒక వారధి ఉన్నాడుగా, ఎన్ఎస్యూఐ అధ్యక్షుడు ఎమ్మెల్సీ బల్మూరు వెంకట్ ఉన్నాడు కదా.
బల్మూరి బల్మూరి వెంకట్ గారి దగ్గరికి ఇప్పటికి కొంతమంది పోతున్నారు, మాట్లాడుతున్నారు, అన్న చేయొచ్చు కదా అంటే, అన్న కూడా ఏం అధికారం లేదు కదా, అన్న ఏం చేస్తారు, అన్న మాత్రం ఏం చేస్తారు, అధికారం లేనప్పుడు ఆయన మాత్రం ఏం చేస్తారు, ఈయన పోయి అక్కడ చెప్పడమే కదా. అక్కడ చేసేంతా ఆయన రేవంత్ రెడ్డి దగ్గర ఉన్న అధికారులు. కాబట్టి ఈయన మాటను పట్టించుకునే పరిస్థితి లేదు. బల్మూరి వెంకట్ గారు చెప్పారు రెండు లక్షల ఉద్యోగాలు, యాభై వేల ఉద్యోగాలు ఇచ్చారని మొన్న ఒక అంటే ఇంటర్వ్యూలో చెప్తున్నారు. యాభై ఐదు వేలు ఉద్యోగాలు కాదన్నా, కనీసం దాంట్లో పదివేలు ఇచ్చినా కూడా మేము సంతోషపడేటోళ్ళం. ఎందుకు అబద్ధ అబద్ధాలు ఎందుకు, ఇవి అట్లా మాట్లాడుతున్నారు ఎందుకు అంటే పిల్లల్ని మీరు ఎందుకు ఇట్లా చేస్తున్నారు? అసలు అక్కడ పెట్టడం ఎందుకు, ఇక్కడ పెట్టవచ్చు కదా. అశోక్ నగర్లో పెద్ద, అశోక్ నగర్లో ఎన్టీఆర్ స్టేడియం పెద్దగా ఉంది, అందరు సభలు పెట్టుకోవచ్చు, చాలామందికి ఇచ్చారు పర్మిషన్. మీరు కూడా ఇక్కడ పెట్టుకోండి, మేము కూడా వస్తాం. కాబట్టి ఇక్కడ ఇబ్బందులు తలెత్తుని తెలిసే వాళ్ళు అక్కడ మీటింగ్ పెడుతున్నారు.
అంటే ఫైనల్గా కాంగ్రెస్ పార్టీకి ఏదైతే నిరుద్యోగులకు సంబంధించి క్లెయిమ్ చేసుకుంటుందో ఆ హక్కు ఉందా లేదా? లేకపోతే ఓయూలో కానీ లేకపోతే ఇక్కడ కానీ పెట్టే హక్కు ఉందా లేదా లాస్ట్గా?
అసలు వాళ్ళు సభ పెట్టుకునే అర్హత కూడా వాళ్ళకి లేదు. ఎందుకంటే వాళ్ళు ఏం పొడిచారని సభ పెట్టుకుంటారు నాకు అర్థం కాదు. ఏం పొడిచారని, ఏమన్నా లక్షల ఉద్యోగాలు ఇచ్చారా, లేకపోతే ఏమన్నా గ్రూప్ వన్ సమస్యలు ఏమైనా పరిష్కరించారా? అది కూడా హైకోర్టులో, సుప్రీంకోర్టులోనే ఉంది కదా. వీళ్ళు అసలు ఏంటంటే ఎట్లా మాట్లాడుతున్నారంటే పాత నోటిఫికేషన్ మొత్తం వాళ్ళు పాపం ఈ విషయంలో బీఆర్ఎస్ గవర్నమెంట్ మెచ్చుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళు ఫైనల్ అంటే రిజల్ట్ ఇచ్చే వచ్చిన తర్వాత వాళ్ళు వెళ్ళిపోయారు. వీళ్ళు ఏం చేశారంటే రిజల్ట్ వచ్చిన తర్వాత వీళ్ళ పేర్లు పెట్టుకుంటారు, మేము ఇచ్చినాం, మేము ఇచ్చినాం, మేము ఇచ్చినాం. ఏం మాట్లాడతారో వాళ్ళకి అర్థం కాదు. ఏ ఒక్కొక్కరు బల్మూరి వెంకట్ గారు ఒక మాట మాట్లాడతారు, ఎవరు మెట్టు సాయి కుమార్ ఇంకో మాట మాట్లాడతారు, పీసీసీ మహేష్ గౌడ్ ఇంకో మాట మాట్లాడతారు. వీళ్ళకి అసలు సొయ్యి లేదు, అసలు వీళ్ళ దగ్గర ఇన్ఫర్మేషన్ లేదు. ఏంటంటే ఏదో ఒకటి మాట్లాడాలి కదా.
వాళ్ళు అదే చెప్తారు, బీఆర్ఎస్ చేత కాలేదు, కేసీఆర్ ఫెయిల్ అయింది కాబట్టి ఉద్యోగాలు ఇచ్చే విషయంలో మేము వచ్చి మొత్తం ఇదంతా చేసినాం వాళ్ళు చెప్తున్నారు. అంటే ఇప్పుడు ఇదంతా కేసీఆర్ ఇచ్చినట్ట వీళ్ళు ఇచ్చినట్టు, మరి ఎవరు ఇచ్చినట్టు?
వాస్తవానికి వాళ్ళే ఇచ్చారు, కేసీఆర్ వాళ్ళే, వాళ్ళే వాళ్ళ ఉద్యోగాలే ఇవి. వీళ్ళు వచ్చి లాస్ట్గా తలంబ్రాలు పోసారు కానీ ఏం లేదు, వాళ్ళు ఇచ్చింది లేదు, మన్ను పోసింది లేదు. కానీ ఇదంతా గ్రౌండ్ లెవెల్లో తెలుసు అన్న, పిల్లలకు తెలుసు, విద్యార్థులకు తెలుసు, అందరికీ తెలుసు ఈ విషయం. ఏంటంటే వాళ్ళు రైట్ టైం కోసం ఎదురు చూస్తున్నారు. దెబ్బ పడ్డది మాకు, ఆ దెబ్బను మళ్ళీ మేము ఎట్లా కొట్టాలంటే ఓట్ల రూపంలో కొట్టాలి కదా. ఇప్పుడు తీసుకు ఆ దెబ్బ తీసుకున్నాం, మా మీద దెబ్బ పడ్డది, ఆ దెబ్బను ఎట్లా కొట్టాలి మేము?
మీరు తీసుకున్నారు దెబ్బ.
ఓట్ల రూపంలో కొట్టాలి కదా. రేపు సర్పంచ్ ఎలక్షన్స్ ఉన్నాయి, ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ఉన్నాయి, జెడ్పీ జెడ్పీ ఎలక్షన్స్ ఉన్నాయి. ఈ అన్ని ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీ ఒక్కటి గెలిచినా కూడా, ఒక్క సీట్లు కూడా గెలిచినా కూడా మేము వేస్ట్ కాలేము. ఇక
మళ్ళీ కాంగ్రెస్కి వ్యతిరేకంగా మళ్ళీ ఏమైనా బస్సు యాత్ర ఏమైనా ప్లాన్స్ ఏమైనా ఉన్నాయా మీకు?
కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఎందుకు పనిచేస్తాం? మా స్టూడెంట్కి ఓటేద్దాం చెప్తాం. మనకి ముంచిన పార్టీ ఏదంటే వాళ్ళకి బాగా తెలుసు. నేను మీరు కాంగ్రెస్ పార్టీ, నేను ఆ పార్టీ కూడా అనట్లేను, మనల్ని ముంచిన పార్టీతో వాళ్ళకి బాగా తెలుసు.
కాంగ్రెస్ పార్టీ పేరెత్తడానికి కూడా ఇష్టపడతలేను మీరు.
ఇష్టపడతలేము ఎందుకంటే మేము కష్టపడ్డాం, చాలా కష్టపడ్డాం. మాకంటే ఏం కష్టపడిన వాళ్ళు కూడా ఇలా ఎమ్మెల్సీలు తీసుకున్నారు, వాళ్ళకంటే ఘోరంగా కష్టపడ్డాం.
ఏడ పండుకున్నామో మాకు తెలుసు, ఏడ చదువుకున్నామో మాకు తెలుసు, ఏ బస్ యాత్రలో ఎక్కడ ఏం జరిగిందో మాకు తెలుసు. వీళ్ళు ఏంటంటే అధికారం వచ్చిన తర్వాత కొంగల్లా వాలిర్రు కాంగ్రెస్ పార్టీ చుట్టూ. కాబట్టి మాది మేము అలా కాదు కదా, వీళ్ళ కోసమే కొట్లాడుతున్నాం. మీకు తెలిసిన ఉండదు, గ్రూప్ వన్ విషయం, గ్రూప్ టూ విషయం మేమే కొట్లాడుతున్నాం. ఏంటంటే వాళ్ళు పదవుల కోసం కొట్లాడుతున్నాం, బయటకు చెప్పుకుంటారు. బల్మూరి వెంకట గారైనా సరే, రియాజ్ గారైనా సరే, ఎవరైనా సరే రేపు వచ్చే ఎలక్షన్స్లో వీళ్ళందరూ పోవాల్సిందే. పిల్లలు ఉసురు తగిలి సరే బీఆర్ఎస్ గవర్నమెంట్ పోయింది, పిల్లలు ఉసురు తగిలి బీఆర్ఎస్ పోయిందంటారు, కానీ వాళ్ళకంటే ఎక్కువ ఘోరంగా వీళ్ళు పోతారు. రైట్.
ఖచ్చితంగా ఏదైతే నిరుద్యోగులకు ఇచ్చిన హామీలు అయితే ఒక్కటి కూడా కాంగ్రెస్ పార్టీ అయితే ఇప్పటివరకు అమలు చేయలేదు. ఎలాంటి పరిస్థితుల్లోనైనా కాంగ్రెస్ పార్టీ ఈ ఉద్యోగాలు క్లెయిమ్ చేసుకునే హక్కు వాళ్ళకి లేదని చెప్పేసి దమ్ముంటే రాహుల్ గాంధీని అశోక్ నగర్లో సభ పెట్టించుకోవాలి, కానీ బట్ ఓయూలో మాత్రం సభ పెట్టుకుంటే ఎవ్వరు బోరు. ఎందుకంటే నిరుద్యోగులు అందరికీ తెలుసు కాంగ్రెస్లో జరుగుతుంది ఏంది, వాళ్ళు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు, గత ప్రభు గత ప్రభుత్వంలో ఇచ్చిన నోటిఫికేషన్ అన్నీ ఈ ప్రభుత్వం తామే ఇచ్చిందని చాలా గొప్పగా చెప్పుకుంటున్నారు. నిరుద్యో నిరుద్యోగులు అన్నీ గమనిస్తున్నారు. రానున్న ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని ఎలా బొందబెట్టాలో మాకు తెలుసు. ఎందుకంటే గత ప్రభుత్వం మాతో పెట్టుకుని ఆల్రెడీ ఏ పొజిషన్కి వచ్చిందో తెలుసు. సో ఇప్పుడు వాళ్ళు అంతకంటే డేంజర్ పొజిషన్లోకి ఆ భవిష్యత్తులో వాళ్ళని పంపించే ప్రయత్నం ఖచ్చితంగా బాధ్యత నిరుద్యోగులుగా మేము తీసుకుంటామని చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ నూర్పాల్తో సురేష్, Pallavi TV, హైదరాబాద్.